ఓ బహుజన, మన బతుకులు ఎప్పుడు మారాలే, మనం ఎన్నడూ చైతన్యం కావాలే, మనం ఎన్నడూ రాజ్యాధికారంలోకి రావాలనే ఆలోచన మన అందరికీ ఉంటే మన అందరి బతుకులు ఎప్పుడో మారాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. బీసీలకు రిజర్వేషన్లు అని చెప్పి సంవత్సరాలు సంవత్సరాల నుంచి పార్లమెంట్లో బిల్లు పెట్టాలని కొట్లాడుతున్నారు, 2 రోజులు దీక్షలు చేస్తున్నారు, కానీ ఏం ఒరగట్లేదు. మరి ఎందుకు అర్థం చేసుకోవట్లేరో మన పెద్దలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక పెద్ద ఆయన పోయి ధర్నాలు రాస్తారోకోలు చేస్తే వందల కోట్లున్న bc బిడ్డ మాత్రం ఒక్క రూపాయి సాయం చేయడు. వానికి అండో దండో ఉండి ఆర్థికంగానో ఇంకో జనబలాన్నో ఇస్తే వాడు ఇంకా పెద్ద ఉద్యమం చేసి రిజర్వేషన్లు సాధిస్తాడు. కానీ 100 కోట్లున్న ఆయన అగ్రకులాన్ని ఎంట పెట్టుకొని ఆయన పైసల్ని ఆయనకున్న అధికారాన్ని కాపాడుకుంటాడే తప్ప కానీ ఈ బహుజన బిడ్డలకు ఎన్నటికీ రూపాయి సాయం చేయడు కదా. మనం అది ఆలోచన చేయాలి. మరి నువ్వు ఎప్పుడైనా ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక మంత్రి వరకే కావచ్చు, కానీ నువ్వు ముఖ్యమంత్రి కావని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు ఏర్పడ్డ తెలంగాణలో కానీ నేటికి ఒక bc బిడ్డ ముఖ్యమంత్రి కాలే. ఆఖరి కోంటోళ్ళు అయ్యిర్రు, బాపనోళ్ళు అయ్యిర్రు, ఇక అగ్రకులాలు ఉన్న రెడ్డిలు అయ్యిర్రు, అందరూ అయ్యిర్రు. మనం మాత్రం కాలే. ఆఖరికి అంజయ్య ఆయన దళిత బిడ్డ అయింది కానీ ఆయన ఎమ్మటే తీసేసిర్రు. ఇగో గట్టుంటుంది మన బతుకులు. మరి ఎందుకు మేలుకోవట్లేవు అని చెప్పి ఈ సందర్భంగా నిన్ను అడుగుతున్నా.